ఈ శనగలు తీసుకొని రాత్రి అంతా నేను నీళ్ళల్లో నానబెట్టి ఉంచాను. ఒక కాఫీ గ్లాస్ శనగలు తీసుకొని అది ఏం చేశానంటే నీళ్ళలో పెట్టేసి నానబెట్టేసి ఉంచాను. రాత్రి నానబెట్టేస్తే పొద్దున్న చాలా బాగా నానిపోతాయి. అప్పుడు ఆ నీళ్ళలో నుంచి తీసేసి ఒక మంచి కుక్కర్ గిన్నెలో వేసుకొని ఉడకబెట్టేశాను. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో ఏం చేశానంటే ఈ నానిపోయిన శనగలు తీసుకుని అందులో కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టేశాను ఈ గిన్నెలో. చూసారా, బాగా మెత్తగా ఉడికిపోయాయి. చూడండి, మీకు చూపిస్తాను కూడా ఎలా ఉడికాయో. చూసారా, మెత్తగా ఇలా ఉడికిపోయాయి. చితికితే చూడండి మెత్తగా ఉన్నాయి. ఇలా మెత్తగా ఉడకనివ్వండి, ఎందుకంటే పిల్లలకి డైజెషన్ కూడా ఇలా బాగా మెత్తగా ఉడకాలి, లేకపోతే మళ్ళీ వాళ్ళకి పొట్ట నొప్పి వస్తుంది. సో ఇలా బాగా మెత్తగా ఉడకనిచ్చేద్దాము. ఉడికిపోయిన తర్వాత వీటిని తీసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసాను. ఇప్పుడు దీన్ని తీసుకొని ఒక చిల్లుల బౌల్లో నీళ్ళు వడగట్టేద్దాము. దీనికి మాత్రం కుక్కర్లో 3 విజిల్స్ 4 విజిల్స్ రానిచ్చాను, ఎందుకంటే బాగా ఉడుకుతాయి కాబట్టి. ఇలా ఒక చిల్లుల బౌల్ తీసుకొని దీని కింద ఒక గిన్నె లాంటిది మనం రివర్స్లో పెట్టేసుకుని ఉంటే ఈ నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి. సో మనం ఇలా చూసారా నీళ్ళు ఎలా వెళ్ళిపోతున్నాయో, అలాగా నీళ్ళన్నీ వడకట్టేసుకుందాము. ఇలా వడకట్టేసుకుంటే చూడండి శనగలు ఎంత బాగా ఉడికాయో. చూసారా, 3 విజిల్స్ రానిచ్చాను అంతే. నేను కొంచెం సాల్ట్ వేసి 3 విజిల్స్ రానిచ్చాను. రాత్రి మాత్రం నానబెట్టేసాను. రాత్రి మనం పడుకునే ముందు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. మనం ఏదైనా కర్రీ చేసుకునేటప్పుడు అంటే వంకాయ ఇలాంటి కర్రీస్ చేసుకునేటప్పుడు అయితే వాడచ్చు, పొటాటో అలాంటివి. లేకపోతే డైరెక్ట్గా పిల్లల్ని తినమంటే తినరు కాబట్టి మనం ఏం చేద్దామంటే దీన్ని ప్రసాదం చేసినప్పుడు చూసారా పోపులో వేసి శనగలు ఇస్తారు కదా, అలా తయారు చేసుకుందాం. ఒక బాణలు తీసుకున్నాను, ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇందులో కొంచెం ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఈ మూడు వేసుకున్నాము. అలానే ఎండుమిర్చిని కూడా రెండులాగా కట్ చేసి ఎండుమిర్చిని కూడా తెంపుకుని వేసుకున్నాము. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, ఈ శనగలు తీసి ఇందులో వేసేసి కొంచెం ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేస్తాం కాబట్టి ఇప్పుడు లైట్గా కొంచెం ఉప్పు కారం వేసుకుంటే, కరివేపాకు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. చూసారా, ఈ పోపు కొంచెం వేగిన తర్వాత మనం ఆల్రెడీ ఉడకబెట్టుకొని ఉంచుకున్న శనగలను కూడా వేసేద్దాము. వేసేసి కొంచెమే సాల్ట్ వేసుకోండి, ఆల్రెడీ ముందర వేసాం కాబట్టి. అలానే కొంచెం కారం, వేసుకుని కరివేపాకు కూడా వేసుకుని, అప్పుడు ఇప్పుడు కొన్ని కరివేపాకు రెబ్బల్ని కడిగి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకుందాము. కొంచెం వేయించేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే చాలా బాగుంటాయండి.